కాంగ్రెస్ పార్టీ అమలు కాని హామీలు ఇస్తూ అన్ని వర్గాల ప్రజలను మోసం చేసిన విధంగానే బీసీ వర్గాన్ని కూడా కామారెడ్డి డిక్లరేషన్ పేరిట నలభై రెండు శాతం అని చెప్పి బీసీలకు బడ్జెట్లో లక్ష అని చెప్పి రెండు బడ్జెట్లు ప్రవేశపెట్టినా కూడా కనీసం ఇరవై వేల కోట్లు కూడా చేయని నిస్సహాయ స్థితిలో మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది. బీసీ వర్గాలను అన్ని రకాలుగా దగా చేసినటువంటి మరి ప్రభుత్వం ఈరోజు ఒకరోజు జీవో ద్వారా నలభై రెండు శాతం అంటారు, ఓసారి అసెంబ్లీ తీర్మానం అంటారు, ఓసారి కులగణన అంటారు, జనాభా లెక్కలు అంటారు. అన్ని తప్పుడు దళకలతోని బీసీ వర్గాలను మోసం చేస్తూ ఈరోజు బీసీ వర్గాల సహనం కోల్పోయే విధంగా ఈరోజు బీసీ వర్గాలకు అగ్నిపరీక్ష పెట్టినటువంటి ఈ రిజర్వేషన్లు ఖచ్చితంగా ఈరోజు క్యాబినెట్ సమావేశం అంటున్నారు. ఈరోజు కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి బీసీ మంత్రులకు కానీ శాసనసభ్యులకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాను, ఈ జాతికి మీరు న్యాయం చేయాలన్నా, బీసీ వర్గాల పక్షాన మీరు ఉండాలన్నా, బీసీ వర్గాలకు మీరిచ్చినటువంటి హామీ నిలబెట్టుకోవాలంటే ఖచ్చితంగా ఈరోజు చట్టబద్ధత ఉండే విధంగా ఆర్డినెన్స్ ఆర్టికల్ నైన్లో మరి చేసి ఈరోజు మరి ఖచ్చితంగా మీరిచ్చినటువంటి నలభై రెండు శాతం కేవలం మరి లోకల్ బాడీ ఎన్నికలలో కాకుండా విద్యాపరంగా, ఉద్యోగాలలో, చివరికి అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ పద్ధతిలో కూడా మా బీసీ ఉద్యోగస్తులకు కానీ మా బీసీ వర్గాలకు న్యాయం చేసే విధంగా చేయాలి. లేకుంటే మాత్రం మీ ఈ బీసీ వర్గాలు స్థానిక సంస్థలు అనుకోండి, రాబోయే ఎన్నికలు అనుకోండి, ఎప్పటికైనా కూడా కాంగ్రెస్ పార్టీని భూస్థాపితం చేస్తామని చెప్పి బీసీ వర్గాలందరూ కూడా ఆగ్రహంగా ఉన్నారు.